Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి గిత్తలు నాలుగు పళ్ళ గిత్తలండి. గిత్తల రైతు పేరు వచ్చేసి బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి. మీరు చూస్తారని ఇక్కడ కట్టేయడం జరిగిందండి. ఊరక మళ్ళీ షెడ్లోకి వెళ్తాయి. ఇంకో గిత్తను చూద్దామండి. బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి. రెండు పళ్ళ గిత్త కూడా ఉందండి, ఒకసారి చూద్దాం మళ్ళీ. తీసుకో. ఇది వారి గిత్తల షెడ్ అండి. బిజ్జం వెంకట సుబ్బారెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం. ఇది వారి రెండు పళ్ళ గిత్త అండి. చూసారు కదండి. Thank you.